వెనుజులాపై అమెరికా మెరుపు దాడిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వెనుజులా అధ్యక్షుని అదుపులోకి తీసుకుని ఆధిపత్యం చాటిన అమెరికా తాజా మరో కీలక ప్రకటన చేసింది. పక్కనే ఉన్న గ్రీన్లాండ్పై కన్నేసింది. దీంతో అమెరికాతో కలిసి సైనిక చర్యలకు దిగిన నాటో దేశాలు కూడా ఈ అంశంపై ట్రంప్తో విభేదిస్తున్నాయి. ఈ క్రమంలో ట్రంప్ కూడా నాటో దేశాలకు గట్టి హెచ్చరిక చేశారు. ఆ వివరాలు చూద్దాం.
వెనుజులాపై సైనిక చర్య తర్వాత గ్రీన్లాండ్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కన్నుపడింది. డెన్మార్క్ దేశంలో భాగంగా ఉన్న ఈ ఆర్కిటిక్ ద్వీపమైన గ్రీన్లాండ్పై గతంలో అనేకసార్లు ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. డబ్బులు చెల్లించి కొనుగోలు చేస్తామని కూడా ప్రకటించారు. కానీ వెనుజులా తర్వాత గ్రీన్లాండ్పై దూకుడుగా వ్యవహరిస్తున్నారు. తాజాగా గ్రీన్లాండ్పై సైనిక చర్య చేపట్టి స్వాధీనం చేసుకునే యోచనలో ఉన్నట్లు వైట్ హౌస్ ప్రకటించడం చర్చనీయాంశమైంది. గ్రీన్లాండ్ జాతీయ భద్రతా ప్రాధాన్యతలో భాగంగా అమెరికాకు కీలకమైన ప్రాంతంగా ప్రకటించింది. ఆర్కిటిక్ ప్రాంతంలో రష్యా, చైనా పట్టును అరికట్టడంతో ముడిపడి ఉందని వెల్లడించింది. గ్రీన్లాండ్ను డెన్మార్క్ నుంచి వేరుచేసి అమెరికాలో ఒక భాగంగా మార్చుకోవాలన్నదే ట్రంప్ వ్యూహం. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రాంతంపై పట్టు కోసం ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. అయితే వెనుజులాపై చర్చ తర్వాత ఈ అంశంపై పట్టు బిగించింది అమెరికా. అయితే గ్రీన్లాండ్పై అమెరికా తీరును డెన్మార్క్ వ్యతిరేకిస్తోంది. గ్రీన్లాండ్పై ట్రంప్ చర్యలకు దిగితే అది నాటో విచ్ఛిన్నానికి దారితీస్తుందని ప్రకటించింది. ఆ తర్వాత North Atlantic Treaty Organization NATO దేశాలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఈ అంశంలో డెన్మార్క్కు స్పెయిన్ మద్దతును ప్రకటించింది. Germany, France, Italy, Poland, U K Denmark ప్రజలకు మద్దతును ప్రకటించాయి. అలాగే నాటో మిత్ర దేశాలు డెన్మార్క్, గ్రీన్లాండ్లకు మద్దతును పునరుద్ఘాటిస్తూ ఆర్కిటిక్లో సామూహిక భద్రత ప్రాముఖ్యతను వివరిస్తూ సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. నాటో దేశాలు డెన్మార్క్ ప్రధాని వ్యాఖ్యలపై డొనాల్డ్ ట్రంప్ ప్రతిస్పందించారు. నాటోలో అమెరికా లేకుంటే దానికి ఎవరూ భయపడరని ట్రంప్ అన్నారు. అమెరికా గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోకుంటే నాటో ముక్కలైపోయినట్టే అంటూ కూటమి దేశాలను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. దీంతో గ్రీన్లాండ్ అంశంపై ఈ మాటల యుద్ధం ఏ స్థాయికి చేరుతుందోనని సందేహం మొదలైంది. అయితే గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచన చేసిన మొదటి అధ్యక్షుడు ట్రంప్ ఒక్కరే కాదని, అమెరికా జాతీయ భద్రతా దృష్ట్యా గ్రీన్లాండ్ను తీసుకోవాలని మాజీ అధ్యక్షులు ఆలోచించారని విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో పేర్కొన్నారు. ట్రంప్ గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచన వెనుక అనేక కారణాలు ఉన్నాయని అమెరికా ప్రతినిధులు చెబుతున్నారు. యాభై ఆరు వేలకు పైగా జనాభా ఉన్న గ్రీన్లాండ్ సహజ వనరులకు పేరుగాంచింది. అమెరికా, యూరప్, రష్యా మధ్యన ఇది ఉంటుంది. అమెరికన్ భద్రతకు కీలకమైనదిగా పరిగణిస్తారు. దీంతో ఈ ప్రాంతంపై పట్టు కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. Bureau report, Doordarshan news.